రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ నగరంలోని ఇరవై రెండు పారిశ్రామిక కేంద్రాల్లోని పరిశ్రమలన్నింటినీ కూడా నగరం బయటికి తరలిస్తామని చెప్పి జీవో నంబర్ విడద ఇరవై ఏడును విడుదల చేసింది. తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి ఇక్కడ నగరం పరిధిలో ఉండేటటువంటి పరిశ్రమలకు ఇచ్చినటువంటి భూమిని అతి తక్కువ ధరకే ఆ పారిశ్రామికవేత్తలకు ఇవ్వడానికి ప్రభుత్వం పూనుకుంటుంది. దీనివల్ల లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వస్తుందని చెప్పి తీవ్రమైనటువంటి ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం కానీ, శాసనసభలో చర్చ జరపడం కానీ ఇలాంటి చర్యలు తీసుకోలేదు. మరి పరిశ్రమలు తరలిస్తే ఇక్కడ కార్మికుల పరిస్థితి ఏంటి? వాళ్ళకి అక్కడ నివాసం ఏంటి? అక్కడ విద్య, వైద్యం, ఉపాధి పరిస్థితులు ఏంటి? అట్లాగే కాలుష్యాన్ని సృష్టించే పరిశ్రమలను తరలించాలి తప్ప మిగతా పరిశ్రమలంతా కూడా ఎందుకు తరలిస్తున్నారు? అట్లాగే పరిశ్రమల్ని బయటికి తరలిస్తే ఈ భూముల్ని ఆ పారిశ్రామికవేత్తలకే ఎందుకు ఇవ్వాలా? అతి తక్కువ ధరకు మార్కెట్ ధరకు ఇవ్వచ్చు కదా. లేకపోతే ప్రజల సౌకర్యాల కోసం ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వం కేటాయించవచ్చు, క్రీడా స్థలాలు కేటాయించవచ్చు, అట్లాగే స్కూళ్ళ కోసం, హాస్టల్స్ కోసం కేటాయించవచ్చు. వీటన్నిటిది లేకుండా పారిశ్రామిక లీజుకి ఇచ్చినటువంటి పారిశ్రామికవేత్తలకి దాదాపు అది లక్షల కోట్ల విలువ చేసే భూముల్ని నాలుగైదు వేల కోట్లకే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అంటే దీని వెనకాల ఉండే ఉద్దేశం ఏంటి? ఇది హిట్ స్కామ్ లాగా మారేటటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అందుకని ఈ సమస్య భూమికి సంబంధించినటువంటిది కేటాయించదలుచుకుంటే ఆ భూమి మార్కెట్ రేటు ధరకు అనుగుణంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే బయట పరిశ్రమలకు భూములు కేటాయిస్తూ అక్కడ కొన్ని రాయితీలు ఇస్తూ మళ్ళీ ఇక్కడ ఉండేటటువంటి నగరంలో విలువైనటువంటి భూముల్ని తక్కువ ధరకే వాళ్ళకి ఇవ్వడం అనేటటువంటి చర్యలు ఇవన్నీ కూడా పారిశ్రామికవేత్తలకు దారదత్తం చేయడం అవుతుంది. ఇది గతంలో బీఆర్ఎస్ కూడా చేసింది కదా అని చెప్పి కాంగ్రెస్ అంటున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినా, అది బీజేపీ ప్రభుత్వం చేసినా, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినా ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా ఉండాలి తప్ప ప్రజల ప్రయోజనాల పేరుతో అది వ్యక్తిగతంగా పారిశ్రామికవేత్తలకు, రాజకీయ నాయకులకు దండుకునేటటువంటి అవకాశం ఉండేటటువంటి పద్ధతుల్లో చర్యల్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీటి మీద అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ సమస్యలన్నిటి మీద నిర్దిష్టమైనటువంటి వివరాల్ని ప్రజల ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి కాకుండా ఈ మొత్తం భూములంతా కూడా పారిశ్రామికవేత్తలకు దారదత్తం చేసి వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దండుకునేటటువంటి ప్రయత్నం చేస్తే సిపిఎం పార్టీ తీవ్రమైనటువంటి పద్ధతుల్లో వ్యతిరేకిస్తుంది. దానికి మీద ఆందోళన పోరాట కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాను.